John అవుతాడు డాన్, ఈ జాన్ అవుతాడు డాన్. హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు పెద్ద డాన్ అయిపోతా. చెప్పు రెడ్ క్రిమినల్, పవర్ఫుల్ది దొరికింది ఎక్కడో ఉందన్నావు, అసలు ఏంటది?
బాస్ అది ఏమిటో తెలుసా? చెప్పను, మీకు చూపిస్తాను పదండి. అది దొరికితే మీరు డాన్ అవ్వకుండా ఎవ్వరూ ఆపలేరు. బోడి డాన్ ఏంటి, ఈ సిటీ సిటీయే కాదు ఈ భూమి మొత్తం మీ చేతుల కిందే ఉంటది. మిమ్మల్ని డాన్గా చేయడమే నా పని. రండి రండి, ఈ చాపర్ ఎక్కండి, నేను దాని దగ్గర తీసుకెళ్తా. దాని శక్తులు మీకు వస్తే బాస్ మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. మీరు డాన్ అవ్వడం పక్కా.
ఒరే రెడ్ క్రిమినల్, నువ్వు ఇంత హై పిచ్ మరీ చెప్తున్నావంటే అదేదో పెద్దదయ్యి ఉంటుంది. ఇంతకీ ఏంటిదిరా అది? దాని శక్తులు రావడం ఏంటి, అసలు ఏంటిది అది?
అది మెకా గాడ్జిల్లా బాస్, ఎన్నో ఏళ్ళ నుంచి సముద్రంలో ఉంది. దాన్ని ఇప్పుడే ఆర్మీ వాళ్ళు కనిపెట్టారు. ఇంకా దాని దగ్గర దాకా వెళ్ళలేదు. మనం త్వరగా వెళ్ళి దాన్ని లేపేద్దాం.
ఏంటి మెకా గాడ్జిల్లానా? అరే మెకా గాడ్జిల్లా అంటే దాని దగ్గర చాలా పవర్స్ ఉంటాయి కదా.
అవును బాస్.
సరే సరే పదరా రెడ్ క్రిమినల్, ఇన్నాళ్ళకి నువ్వు మంచి పని చేసావు. ఇంకా నన్ను ఎవరు ఆపలేరు, ఆ Shinchan డోరేమాన్ కూడా ఆపలేరు. రే Shinchan డోరేమాన్, మీ పని ఉందిరా, ఫస్ట్ ఫస్ట్ మిమ్మల్ని అంతం చేస్తా.
సైకిల్కి ఉంటుంది పెడలు, Shinchan మెడలో ఉంటుంది గోల్డ్ మెడలు. ట్రింగ్ ట్రింగ్ కొట్టాను బెల్లుని, మీరందరూ కొట్టారు నా వీడియోకి లైక్ని. అరే పోలీసులేంటి ఇంతమంది ఉన్నారు? కొంపతీసి నాకులాగా బీచ్లో ఎంజాయ్ చేయడానికి వచ్చారా ఏంటి? అయ్యయ్యో, ఇంతమంది పోలీసులు ఉన్నారంటే ఎవడో ఏదో దూలపడే చేసి ఉంటాడు. అన్నా ఏమైందన్నా ఇక్కడ?
మెకా గాడ్జిల్లా సముద్రంలో ఉందంట, దానికోసమే ఇంతమంది పోలీసులు ఉన్నారు.
ఏంటి మెకా గాడ్జిల్లానా? ఈ విషయం వెంటనే అర్జున మామయ్యకి చెప్పాలి. అయ్యి బాబాయ్, మెకా గాడ్జిల్లా వచ్చిందంటే ఈ సిటీని మొత్తం నాశనం చేసేద్దే. అర్జున మామ, అర్జున మామ, సముద్రంలో మెకా గాడ్జిల్లా ఉందంట. మామ మనం రిస్క్లో ఉన్నామమ్మా. మెకా గాడ్జిల్లా బయటకు వచ్చిందంటే మనల్ని అందరినీ చంపేస్తుంది, ఈ సిటీని నాశనం చేసేద్ది. ఏదైనా చేయాలి మామ.
ఒరే Shinchan, ఇప్పుడు మన చేతుల్లో ఏమీ లేదు. ఆ జాందోడా నా మెకా గాడ్జిల్లాని తీసుకెళ్ళిపోయాడు.
అమ్మ బాబోయ్, ఈ మెకా గాడ్జిల్లా చాలా బరువుగా ఉంది, ఈ చాపర్తో లేపలేకపోతున్నా. ఫ్రెండ్స్ అందరూ ఈ వీడియోకి లైక్ కొట్టి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఈ గాడ్జిల్లాని తీసుకెళ్ళి దీంట్లో ఉన్న పవర్స్ మొత్తం నేను తీసేసుకుంటాగా, అప్పుడు నన్ను డాన్ అవ్వకుండా ఎవరు ఆపుతారు? ఆ షించానా లేకపోతే మీరా?
బాబా బాబా మెకా గాడ్జిల్లా శక్తులన్నీ జాన్ the don తీసుకెళ్ళిపోతున్నాడు, మీరే మాకు ఎలా అయినా హెల్ప్ చేయాలి please Baba please.
Shinchan, ఇప్పుడు నా చేతిలో ఏమీ లేదు. నేనంటూ ఒకే ఒక్క సహాయం చేయగలను. ఒక అద్భుతమైన శక్తి గల ఆయుధం అయితే ఉంది, కానీ దాన్ని ఒకసారే వాడాలి. నువ్వు గాడ్జిల్లాకి వాడతావా, జాన్ the డాన్కి వాడతావా? వెళ్ళి ఆ ఖడ్గాన్ని తెచ్చుకో. నీకు ఇంకా హెల్ప్ కావాల్సి వస్తే మీ సబ్స్క్రైబర్స్ని అడుగు, వాళ్ళు ఖచ్చితంగా నీకు హెల్ప్ చేస్తారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఇప్పుడు పవర్స్ అని కామెంట్ చేయండి. ఇంతకీ మన బాస్ ఏం చేస్తున్నాడు చూద్దాం లోపలికి వెళ్ళి. బాస్ బాస్ ఎక్కడున్నారు మీరు? అరే ఇక్కడ బాస్ కనబడటం లేదు. అరే ఇక్కడున్నాడు. అరే జాన్ బాస్, మీకు ఆ పవర్స్ వస్తున్నాయి, మీ చుట్టూరు ఒక పవర్ అయితే కనిపిస్తుంది మాకు. అరే మామా, జీస్ బాబా చెప్పిన కత్తి ఇందుట్లోనే ఉన్నట్టుంది, దీన్ని ఓపెన్ చేసైతే చూసేస్తాను, మీరైతే దూరంగా పారిపోండి. అరే కత్తి మాత్రం భలే ఉంది, దీని పవర్ చూస్తారా? అయ్యయ్యో ఒకటే దెబ్బ.
రే డోరేమోన్ అర్జున, రాననుకున్నారా రాలేననుకున్నారా? ఇప్పుడు నా దగ్గరున్న శక్తులకి మీరు ఎంతమందిని తీసుకొచ్చినా నన్ను ఓడించలేరు. ఇంతకీ ఆ బుడంకాయ Shinchan గాడేడి? వాడి పని చూడాలి. చూసావా గాడ్జిల్లా, నేనేం చెప్తే అది చేస్తుంది.
అరే జాన్ the don, నేను వచ్చేస్తున్నా. ఫ్రెండ్స్, ఈ జాన్ the don కానీ పని నేను చూస్తాను, కానీ అందరూ ఈ వీడియోకి లైక్ కొట్టి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోవద్దు. జాన్ the don నేను వస్తున్నా, ఆయుధం తెస్తున్నా. అరే మెకా గాడ్జిల్లా, అయ్యే బాబోయ్ ఇంతుందేంటి? ఇప్పుడు ఏం చేయాలి, గాడ్జిల్లానా లేకపోతే డాన్నా? అయ్యయ్యో సరేలే, ముందు డాన్ దగ్గరికి వెళ్దాం. ఏ డాన్, నీ చెంచగాళ్ళని చూడు, ఒక్క దెబ్బకి లేపేస్తా. అయిపోయార్రా, అది నా పవర్. గాడ్జిల్లా ఇప్పుడు నీ పని చెప్తా చూడు. ఇప్పుడు గాల్లోకి ఎగిరే సమయం అయ్యింది గాడ్జిల్లా, ఎగురు ఎగురు ఎగురు. షించాన్ని తక్కువ అంచనా వేయకూడదు. నా ఫ్యాన్స్ ఉన్నారు, నా ఫ్యాన్స్ నాకు పవర్స్ పంపించారు. చూడు నువ్వు ఎలా ఎగురుతావో చూసావా? అసలు ఫ్యాన్ కూడా ఎంత స్పీడ్గా తిరగదేమో, అంత స్పీడ్గా తిప్పుతున్నా. <laughs> ఏమంటారు ఫ్రెండ్స్, గాడ్జిల్లాని ఇలా ఎవరైనా తిప్పుతారా? షించానికే సాధ్యం ఇదంతా. అయిపోయింది గాడ్జిల్లా.
ఒరే Shinchan, నా మెకా గాడ్జిల్లాని నాశనం చేస్తావా? ఇంకా నా చేతుల్లో నువ్వు అయిపోయావురా. నిన్నెవ్వరూ కాపాడలేరు, నీ ఫ్యాన్స్ కూడా కాపాడలేరు. ఇంకా నీకు చావే చావురా షించాన్గా. అది నా పవర్. ఏమనుకుంటున్నావు? లెగరా లే, ఇప్పుడు నువ్వు తిరుగుతావు చూడు. చచ్చాడు బుడంకాయ గాడు, ఒక్క దెబ్బకి చంపేస్తా. ఏహే Shinchan గాడు అయిపోయాడు. ఏ డోరేమోన్, Shinchan గాడు చచ్చిపోయాడు చూసావా? నెక్స్ట్ మీరే. దానికంటే ముందు ఈ భూమిని, ఈ సిటీని అంతటిని ఆక్రమించుకుంటా.
ఒరే Shinchan, లేకు Shinchan ప్లీజ్, ఫ్రెండ్స్, Shinchan ఏమవ్వకూడదు. అరే డాన్, నువ్వు అయిపోయావు.
ఏంటి నా శక్తులు చూసా కూడా మీకు నమ్మబుద్ధి అవ్వట్లేదా? సరే, ఈ భూమిని నాశనం చేయడం మీరు కల్లారా చూడండి. ఈ రోజు రాత్రిలోపు మీ అందరి నాశనం. ఏం చేసుకుంటారో చేసుకోండి, ఎవరిని పిలుచుకుంటారో పిలుచుకోండి. ఆహా, ఇదే కదా న్యూక్లియర్ బాంబ్. ఇది ఎలా కొట్టేశానో మీకు ఐడియా లేదు కదా. సరే, కింద లింక్ అయితే ఇచ్చేస్తాను, వెళ్ళి ఆ వీడియో చూసేయండి, ఓకేనా? ఈ బాంబుని పెట్టి ఆకాశంలో పేల్చానంటే ఆకాశంలో ఉన్న రాళ్ళన్నీ భూమి మీదకి వచ్చి పడతాయి. అంతే, దెబ్బకి అంతా నా చేతుల్లోనే ఉంటుంది. అదిగో స్టార్ట్ అయినాయి, ఇంకా ఎవరు ఆపుతారు?
అరే డోరేమోన్, Shinchan గడికి చాలా సీరియస్గా ఉంది, వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలి.
పాపం మన Shinchan. అరే ఏంటి రాళ్ళు పడుతున్నాయి? అరే ఎంత పెద్ద రాయి పడిందో. అరే ఆకాశం నుంచి ఇలా రాళ్ళు పడుతున్నాయి ఏంటి? ఏమవుతుంది అంటే ఆ జాన్ the don అన్నంత పని చేశాడనమాట. ముందు ఈ సిటీని నాశనం చేస్తాడు. అయ్యయ్యో, ఇప్పుడు అందరూ చాలా ప్రమాదంలో పడ్డారు. మాకు కాపాడడానికి ఎవరినైనా పంపించండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి, ఈ సిటీ మొత్తం నాశనం అయిపోతుంది. Shinchan చూస్తే చాలా సీరియస్గా ఉంది అంట. వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలి. ఇలాంటి టైంలో ఎలా షిఫ్ట్ చేసేది? నాకు ఎవరు హెల్ప్ చేయరా? జ్యూస్ బాబా కాపాడండి, ఎవరినన్నా పంపించండి.
I am Iron Man.
Iron Man, దీనంతటికీ కారణం ఆ జాన్ the డానే. వెళ్ళి వాడిని అంతం చేయండి.
డాన్, నువ్వు ఇంత దారుణం చేస్తావని అనుకోలేదు. ఇంకా నువ్వు అయిపోయావు. నిన్ను కాపాడడం ఎవరి వల్ల కాదు. నువ్వెక్కడ దాక్కున్నా నిన్ను మాత్రం వదిలిపెట్టను. వాళ్ళ చెంచాగడలున్న సిగ్నల్స్ ఇక్కడే చూపిస్తున్నాయి. ఎక్కడున్నాడు వీడు? రే, ఎక్కడికి రా పారిపోతున్నావు?
ఏంటి ఐరన్ మ్యాన్, నువ్వు నన్ను చంపడానికి వచ్చావా? నా శక్తుల గురించి నీకు తెలియదు కదా, చూడు నిన్ను గాలిలోకి లేపి మరీ కొడతా. చూసావా, గ్యాప్ లేకుండా కొడుతున్నా. అది జాన్ the don power. ఎక్కడికో పారిపోయినట్టున్నాడు. అరే వచ్చేసాడు. అమ్మని అమ్మ, కొట్టేశాడు రాయుడు. అరే ఐరన్ మ్యాన్ అయిపోయావు నువ్వు. అరే నన్ను కొట్టేయడానికి కూడా ఛాన్స్ ఇవ్వట్లేదు వీడు. అయిపోయాడు వీడు. ఐరన్ మ్యాన్ నన్నే కొడతావా? అయిపోయావు, ఇది తీసుకో, ఇది కొడతా. అరే అమ్మ, రాకెట్ లాంచర్లు వేసేసాడు. అరే ఐరన్ మ్యాన్ దగ్గర చాలా పవర్స్ ఉన్నాయి. రే నా పవర్స్ కూడా చూడరా, నువ్వు అయిపోయావు ఐరన్ మ్యాన్. అమ్మా కొట్టేశాడు వీడు.
జాన్ the don, మంచి చెడుల మధ్యన యుద్ధంలో ఎప్పుడూ మంచే గెలుస్తుంది, అది మాత్రం గుర్తుపెట్టుకో. ఇప్పటికైనా మంచిగా మారు, లేదంటే చస్తావు.
ఐరన్ మ్యాన్ నేను లెగని నీ పని చెప్తా. నా శక్తుల గురించి తక్కువ అంచనా వెయ్యకు. ఐరన్ మ్యాన్ అయిపోయావు నువ్వు, ఆగు.
ఇంకా నువ్వు మారవు డాన్, నీ కథ ఫినిష్.
నా దగ్గర ఉన్న అన్ని పవర్స్ని యూజ్ చేసి నిన్ను నాశనం చేస్తా. జాన్ the don పని అయితే అయిపోయింది. ఇప్పుడు ఆ గాడ్జిల్లా పని చూడాలి. ఆ గాడ్జిల్లా అలాగే రాకెట్ లాంచర్ని కూడా నాశనం చేయాలి. నాశనం చేయడం కాదు కానీ మిలిటరీ బేస్లో అయితే దాద్దాం, అక్కడే చాలా సేఫ్గా ఉంటుంది. ఓకే, అందరూ ఈలోపు వీడియోకి లైక్ కొట్టేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గాడ్జిల్లాలో ఇంకా ప్రాణం ఉన్నట్టుంది, వేసేద్దాం ఆగు. అయిపోయింది. దీన్ని ముక్కలు ముక్కలు చేసి ట్రక్స్లో లోడ్ చేయాలి.
Five minutes later.
మా బాస్నే చంపుతారా? అయిపోయారు. మీ కాన్వే మొత్తాన్ని లేపేస్తా. ముందు ఆ సింగం సారేగా ఉన్నారు, ఆ సింగం సార్ని లేపుతా నాగండి. ఈ రాకెట్ లాంచర్ని లాంచ్ చేస్తే అయిపోతారు. అరే ఏంటి బాంబ్ బ్లాస్ట్లు కూడా ఈ కార్స్కి ఏం అవ్వలేదు. అరే రాకెట్ లాంచర్ కూడా ఏం కాలేదు. అరే ఏంటిదబ్బా ఇంత సెక్యూరిటీగా ఉందా? అయ్యో ఇక్కడి నుంచి వెంటనే పారిపోవాలి, లేదంటే నన్ను కూడా లేపేస్తారు. వీళ్ళని గెలవడం కష్టం.
పాపం వాళ్ళకి తెలియదు నేను పైనుంచి వీళ్ళకి సెక్యూరిటీ ఇస్తున్నా అని. ఓకే, కాన్వేలో వీళ్ళు ముగ్గురు వచ్చేసారు. ఇంతకీ మెయిన్ వేవి ఇదిగోండి, ఇదే ఆ రాకెట్ లాంచరు. ఎదర వెళ్తున్న దాంట్లో ఆ ట్రక్లో మాత్రం గాడ్జిల్లా హెడ్ ఉన్నట్టుంది. ఇంకా కొన్ని ట్రక్స్ అయితే ఎదురైతే వెళ్ళిపోయినాయి. గాడ్జిల్లా మిగతా స్పేర్ పార్ట్స్ అయితే ఉన్నాయి. అన్నీ మిలిటరీ బేస్లో సేఫ్గా ఉన్నాయి. ఓకే, మరి ఇంకా ఈ వీడియోకి సెలవు అయితే తీసుకుందాము. వీడియో కొంచెం నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. మళ్ళా మంచి వీడియోతో అయితే కలుద్దాం. Bye guys.